ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు ప్రేక్షకులకి చాలా దగ్గర అయిపోయారు niranjan bs గారు అండ్ debjani గారు. అయితే ప్రజెంట్ సత్యభామ సీరియల్లో భాగంగా ప్రేక్షకులందరినీ కూడా కళ్ళనీళ్ళు పెట్టిస్తున్న నిరంజన్ గారు. ఎందుకంటే ప్రజెంట్ బాపు తన కొడుకు క్రిష్ కాదని చెప్పడంతో క్రిష్ బాధ అయితే వర్ణనాతీతంగా ఉంది. అసలు చాలా బాధపడుతూ ఎమోషన్స్ ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఈరోజు సోషల్ మీడియా మొత్తం కూడా నిరంజన్ గారి గురించి సంబంధించి ఆ ఎక్స్ప్రెషన్ సంబంధించి ఏడిపించేస్తున్నారు సార్ అంటూ ఆయన సీన్సే మొత్తం సోషల్ మీడియా వైరల్ అయిపోతూ ఉన్నాయి. చాలా యాక్టింగ్ కూడా చాలా చాలా బాగా చేశారు. నిజంగా ఒక తండ్రి ఇప్పటి వరకు తన తండ్రి అనుకున్న వ్యక్తి తన తండ్రి కాదని చెప్తే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో తన ఎక్సలెంట్ యాక్టింగ్ సార్ అంటూ చాలామంది ఈరోజు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది పోస్టులు. Such an extraordinary performance, you made me cry, what an emotional episode అంటూ ఇలా అనేక మంది ఫ్యాన్స్ తనకు సంబంధించిన ఫ్యాన్ పేజెస్లో ఈరోజు నిరంజన్ సార్కి సంబంధించిన ఫొటోస్ అన్నింటినీ కూడా పోస్ట్ చేశారు. A true master of emotions, your performance was so powerful, it made everyone cry, pure talent, pure brilliance అంటూ ఇన్క్రెడిబుల్ అంటూ ఇలా రకరకాల పోస్టులు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ప్రతి పోస్టు నేను ఇక్కడ పెడుతున్నాను. నిరంజన్ గారి గురించి చెప్పాలంటే నిజంగా చాలా మంచి వ్యక్తి. పర్సనల్గా కూడా ఆయన పర్సనల్ లైఫ్కి సంబంధించి కూడా స్త్రీలను కూడా చాలా గౌరవిస్తారు అంటూ ఆ టీంకి సంబంధించిన ఒక వ్యక్తి ఇది వరకు చెప్పడం కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాం. సో ఒక మంచి వ్యక్తి, అదేవిధంగా తన కెరియర్లో కూడా మంచి స్థానానికి రావాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.